శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. మంచి హెవీ కాంపిటీషన్ జత. నిన్న కూడా మొదటి బహుమతి సాధించడం జరిగింది జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి అండ్ కమెడ మోడం రాజా గారి జత కన్నా ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. డ్రాలు ఆరవ నెంబర్ అయినటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి వారి జత రెడీగా రావాలి. ఆ తదుపరి జత మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో చిన్నబడి పద్మావతి గారు, లింగాపురం వారి జత కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి అంటే కమ్మాయి మోడెం రాజా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
కేక ఆహా ఆహా.
ఎందుకో మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మరి వీరారెడ్డి గారు. తుమ్మల నారాయణ రెడ్డి ఉన్నారు. కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి రెండు జతలు హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాటం చేయాల మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నలభై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై వేల రూపాయల కట్ట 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 నాలుగు పిన్ను కట్టలు మరి. భారీ టార్గెట్ ఇస్తున్న ఇవాళ ఫుల్ గ్యాప్ లో ఉన్నాయి చివరి జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లు యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కట్టకప్పల వారి జత బయలుదేరి రావాలని లేట్ చేయకూడదు, త్వరగా రావాలా. కాటి వదలక ముందే కాటి సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లు యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ కొనసాగిస్తున్నారు. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మరి వీరారెడ్డి గారు పోరాటం చేయాలా? ఎందుకు మంచి కాంపిటీషన్ జతలున్నాయి. నువ్వా నేనా అన్నట్టుంటుంది మరి ఇవాళ. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కట్టకప్పల వారి జత బయలుదేరి రావాలని లేట్ చేయకూడదు, త్వరగా రావాలా. కాటి వదలక ముందే కాటి సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లు యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ కొనసాగిస్తున్నారు. ఎందుకు మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మరి వీరారెడ్డి గారు పోరాటం చేయాలా? ఎందుకు మంచి కాంపిటీషన్ జతలున్నాయి. నువ్వా నేనా అన్నట్టుంటుంది మరి ఇవాళ. ఆహా!
ఇటు లాగు కూడా చక్కగా పోరాదు.
ఆహా!
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో ఒక్క నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజారిటీ కొనసాగిస్తున్నారు. వెనుక తొమ్మిదవ జత వద్ద హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాల మరి వీరారెడ్డి గారు. ఆహా ఎక్క ఆహా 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 ఎక్క ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! గ్యాప్ ఇచ్చే కాదు, వెనక తీరిపోతారు మళ్ళా. నంద్యాల అరుణాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలని కాడికట్టుకోవాలి. త్వరగా లేట్ చేయకూడదు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా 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 కేక కేక.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా కేక కేక. భద్రం భద్రం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా పోరాడాలంక గ్యాపిస్తే కాదు మరి. ఆహా పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన విజయ్ రావాలా మరి? కేరింతలు కొట్టాలా? జనాలు కేకలు వేస్తే సంతోషంగా అంటారు వారు కూడా. అదే నలభై వేల రూపాయల కట్ట కట్ట. అదేవిధంగా ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఆర్కెస్ట్రా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నామండి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజయ్ కేరింతలు.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వీరారెడ్డి పోరాటం చేయాలా మరి? వెనుక పోటీ నువ్వా నేనా అని ఉంది మరి జతలు వ్యాపించే కాదు, ఇంకా దూసుకుపోతారు వినిపించి మళ్ళీ బుల్లెట్ మాదిరి. కేకలు రావాలా జనాల్లో స్పందన తెలుసు. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అరంగుల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. కేకలు రావాలా మరి? జనాల కేకలు వస్తే ఇంకా ఆగకుండా పోతా మరి. ఇంకా భారీ ఆహా కేకలేయాలా మరి? జనాల్లో స్పందన మరి విజిల్స్ రావాలా మరి? కేకలేస్తే చివరికి వెళ్ళిపోతే జనాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి? కేక ఆహా కేకలు రావాలా? కేరింతలు కొట్టాలా? నంద్యాల అరుణాథ రెడ్డి గారు కటికపల్లి వారి జత ఎక్కడనా? పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. ఆహా కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన తెలుసు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. నలభై ఐదు సెకండ్లు ఉన్నది. ఆహా కేకలేయాలి ఒకసారి గట్టిగా. విజిల్స్ కేరింతలకు ముప్పై సెకండ్లు. చక్కగా కేకలేయాల జనాలు మరి స్పందన రావాల మరి? విజిల్స్ ఇరవై సెకండ్లు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతే మరి. ఆహా ఐదు సెకండ్లు. రండా.